ఘాటుగానే స్పందిస్తూ ఉంది. సో ఏంటి దీని మీద మీరు ఏం స్పందిస్తారు, ఏ విధంగా స్పందిస్తారు?
మీకు మాతో పాటు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు మరియు యోయో టీవీ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం.
యా,
ఇప్పుడు దావోస్లో జరుగుతున్నటువంటి ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మూడో సమిట్, మూడో సమ్మిట్కు వెళ్ళిండ్రు.
మూడో సమ్మిట్. అవును,
మూడో సమ్మిట్లో రెండు సమ్మిట్లలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, కొంతవరకు గ్రౌండింగ్ అయింది, ఇంకా ఇంకా గ్రౌండింగ్ అవ్వాల్సినవి ఉన్నాయి. అయితే ఈసారి కూడా ఇప్పుడు ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నప్పుడే కానివ్వండి, అంతకుముందు బీఆర్ఎస్ టీఆర్ఎస్ నేతృత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలోనే కానివ్వండి, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం you UPA ఉన్నటువంటి ప్రభుత్వాలు, రాజశేఖర రెడ్డి గారి సమయంలో, చంద్రబాబు నాయుడు గారి సమయంలో అనేక సందర్భాల నుంచి వరల్డ్లో జరుగుతున్నటువంటి ఈవెంట్స్ను ప్రత్యక్షంగా పెట్టుబడులను ఆకర్షించడం కోసం, అంటే ఇంటర్నేషనల్ ఒక అంతర్జాతీయ వేదిక అది, అక్కడ అనేక రకమైన మనకున్నటువంటి స్టాల్స్ ఓపెన్ చేస్తాం, పెట్టుకుంటారు, ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇవ్వటం, డిస్కస్ చేస్తారు, కొన్ని ఎంఓయూస్ అవుతాయి. గ్రౌండింగ్ అవ్వడానికి అనేకమైనటువంటి వాస్తవాలు ఉంటాయి.
ఉంటాయి.
రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పోయినసారి ఆకర్షిస్తే అన్ని గ్రౌండింగ్ అయినాయి అయినాయి. కనీసం seventy thousand one one lakh crores వరకు అయినట్టు IT మంత్రి గారు ప్రకటించింది ఇంతకుముందు. అయినా అయితే అయితే వీళ్ళు దాని మీద విమర్శలు ఏంటంటే ఇక్కడ కంపెనీలు పోయి అక్కడ చేసుకుంటే ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్, ఆ ఈవెంట్లో అగ్రిమెంట్ చేసుకుంటారు. అది కేవలము ఈ ప్రభుత్వంలో కాదు, లాస్ట్ కేటీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అదేవిధంగా జరిగినటువంటి తార్కాణాలు అనేక ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ప్రక్రియ తప్ప అయితే మరి వాళ్ళు ఎందుకు చేసినారు? దావోస్లో జరుగుతున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిండ్రు, మిగిలిన రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు వెళ్ళిండ్రు, తమిళనాడు నుంచి వెళ్ళిండ్రు, కేరళ నుంచి వెళ్ళిండ్రు, కర్ణాటక నుంచి వెళ్ళిండ్రు.
అవును.
ఇది ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ అండి. దాంట్లో జరుగుతున్నటువంటిది ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కూడా భరోసా రావడానికి, ఉద్యోగాలు వస్తున్నాయి, దేశం మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని ప్రజల లోపల, యువత లోపల భరోసా కల్పించడానికి ప్రభుత్వాలు చేసేటువంటి కృషి. ఈ ప్రచారానికి ఇంత ప్రాధాన్యత ఎందుకు లభిస్తుంది అంటే ఇప్పుడు పెరిగినటువంటి సోషల్ మీడియా కానివ్వండి, మీడియా కానివ్వండి, ఇంటర్నెట్ వాటి వల్ల జరుగుతున్న ప్రతి అంశాన్ని ఎక్కువ ప్రచారం చేసి చెప్తుంటారు. ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పటి నుంచి కాదు, ఇంత ముందు నుంచి అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈవెంట్స్ ఇవి.
ఓకే.
ఇది దీని అభివృద్ధి అవుతలేదు. ఇది ఇప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో క్లియర్గా ఇప్పుడు ఉన్నాయి. మీకు ఏ కంపెనీస్ ఏ వచ్చినాయి ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు మీరు చెప్పినారు. తర్వాత రేష్మి గ్రూప్ పన్నెండు వేల ఐదు వందల కోట్లు, సర్గాడు వెయ్యి కోట్లు,
రేష్మి గ్రూప్ పన్నెండు వేల ఐదు వందల కోట్లు. న్యూక్లియర్ న్యూక్లియర్ సంస్థ విద్యుత్ ప్లాంట్కి సంబంధించి దాదాపు
ఓరియల్ త్రీ థౌజండ్ ఫేర్. తర్వాత
ఆరు వేల కోట్లు.
ఆరు వేల కోట్లు.
మన గ్రీన్ ఎనర్జీ గురించి కూడా డిస్కస్ అవుతుంది.
అవును.
టాటాకు సంబంధించినటువంటి గ్రూప్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మరి మూసీ రివర్ క్లీనింగ్ అండ్ దీని మీద కూడా చర్చలు జరుగుతున్నాయి.
అవును.
కాబట్టి మీకు చెప్పొచ్చేది ఏంటంటే దీంట్లో ఉన్నట్టు దాన్ని ఇదేదో ప్రత్యేకంగా జరుగుతున్నటువంటి ఏదో ప్రచారం కోసం జరుగుతున్న కార్యక్రమం కాదు.
ఓకే.
తర్వాత మీరు అడిగిన రెండో ప్రశ్న, ఇప్పుడైతే తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తుంది అన్ని కోణాల్లో.
అన్ని కోణాలు.
ఇప్పుడు వైద్యపరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ఇప్పుడు మన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, వైద్యపరంగా ఉన్నటువంటి అన్ని మెడికల్ కాలేజ్ను, హాస్పిటల్స్ను అన్నీ ఇంప్లిమెంట్ చేసి ఇప్పుడు ఇక్కడ మన ఈ హాస్పిటల్ అవుతుంది ఎర్రగడ్డలో అవుతున్నటువంటి హాస్పిటల్ టిమ్స్, ఇవన్నిటిని కూడా సత్వరం పూర్తి చేస్తూ ప్రజలకు వైద్యము, ఆరోగ్యము, ఉపాధి కల్పించాలన్నటువంటి దిశగా ప్రయత్నం చేస్తుంది.
అవును.
మీరు అడిగిన రెండో ప్రశ్న సిట్ వేయడం, ఎవరైతే కేటీఆర్ గారి మీద సిట్ వేయడం, మన హరీష్ రావు గారి మీద సిట్ వేయడం, డైవర్షన్ పాలిటిక్స్.
అవును.
అంటే దీంట్లో ఉన్నటువంటిది ఏంటంటే కేవలం రాజకీయ లబ్ధి వస్తుంది.
ఇది మీ నేను నేనంటేనే కాదు, ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి అంశాలు ఇవన్నీ.
మీరు మీ వాయిస్ మీడియా నుంచి వాయిస్ వస్తుందంటే demand from different and various parties.
Yes yes definitely definitely.
So that నేను మిమ్మల్ని ఏం ఫినిష్ చేయట్లేదు. ఒకటే విషయం ఏంటంటే వస్తున్నటువంటి దాంట్లో ఎన్నికల కోసం చేయదలుచుకుంటే ప్రతిపక్షాలకు ఇది మాట్లాడడానికి ఆస్కారం ఇచ్చే అంశం. ఎన్నికల కోసం ఎందుకు చేస్తాం మేము? ఎలక్షన్స్ లోపల వాళ్లకు వాళ్ళ మీద సీట్ వేయడం, వాళ్ళ మీద చేయడం వాళ్ళకి సానుభూతి కలిగించే అంశం.
అవును.
అది ఒక ప్రక్రియ ప్రారంభమైంది. కేటీఆర్ గారి మీద కానీ, ఫోన్ ట్యాపింగ్ మీద కానీ ఒక ప్రక్రియ ప్రారంభమైంది. ఆ సిట్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి వాళ్ళు ఎప్పుడు పిలుచుకుంటారో అప్పుడు పిలుస్తారు.
అవును.
పిలిచినంత మాత్రాన అది ఎన్నికల కోసం పిలిచిండ్రు, ఇదేదో దీన్ని డైవర్ట్ చేయడం కోసం పిలిచిండ్రు అని చెప్పడం అనేది రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ డిఫెన్స్ చేసుకోవడానికి వాళ్ళు చెప్పుకునేటువంటి అంశం అది.
ఓకే.
కేటీఆర్ గారు ఇప్పుడు వారు ఏ భాష మాట్లాడుతుండ్రు, సరే ఇది విమర్శిస్తుంది ఏ భాష మీద విమర్శిస్తుండ్రు, వారు ఏ భాషలో మాట్లాడుతుండ్రు, వారు ముందు అది మొదలు తెలుసుకోవాలి. ఆయన హార్వర్డ్స్ పోయి ఆయన అక్కడ ఏం నేర్చుకొని వస్తాడు, అక్కడ వాళ్ళకి ఎడగొట్టి వస్తాడా ఏం, మరి ఆయన స్థాయికి తగ్గ భాష కాదు అది. మరి ఇప్పుడు సరే మీరు అంటున్నారు
అట్లంటే మరి మరి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడే భాష కూడా భాష కాదని కూడా మాట్లాడుతూ ఉన్నారు.
సరే, ఈయన ఒకటేందండి, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఒక పెద్ద మన ఇంటర్నేషనల్ అక్కడ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకొని వచ్చినటువంటి వాడు.
మాజీ I T minister
మరి ఈ వీళ్ళంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిండ్రు, ఆ స్ట్రీట్ నుంచి వచ్చిండ్రు, మేము మాట్లాడుతున్నాం అంటే మా దానికి అర్థం ఉంది.
అంటే సమర్థించుకుంటున్నారా?
కానీ వాళ్ళు మాట్లాడ
ఈ రకమైన భాష ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడి మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మేము ఇలాగే మాట్లాడుతూ ఉంటారా?
వాళ్ళు అవును కాదు మాది, మరి మీరు మీకున్నటువంటిది ఏంది, మరి మీరు ఎందుకు మాట్లాడుతున్నట్టు అడ్వర్ట్ యూనివర్సిటీ అక్కడ వాళ్ళకి ఎడగొట్టి వస్తాడా, ఏం మాట్లాడుతున్నాడండి ఆయన? కేటీఆర్ గారు యొక్క మాట్లాడేటువంటి విధానము ఆయనకే నష్టం జరుగుతుంది, మాకేమి ఇబ్బంది లేదు.
ఏసీ
ఆయన దానివల్ల అడ్వాంటేజ్ అనుకుంటే ఆయన ఇష్టం అది.
అది అది ప్రజలు చూసుకుంటారులేండి. ఎస్ సార్, ప్రజలు చూస్తారు కంపల్సరీ.
అది ప్రజలు అందరు అబ్జర్వ్ చేస్తున్నారు, దాన్ని ఏందనేది చూస్తారు.
Yes sir, definitely.
కాకపోతే ఏంటంటే మీరు జరుగుతున్నటువంటి అభివృద్ధిని welcome చేయాలి, స్వాగతించాలి. ప్రతిపక్షాలు దీంట్లో ఉంటే సలహాలు ఇవ్వాలి. ఇంకా నిజంగా
అంటే అభివృద్ధి జరుగుతుందని మీరు చెప్తున్నారు, ఎక్కడ జరుగుతుందని వాళ్ళు అడుగుతున్నారు.
గ్రౌండింగ్ ఉంది కదా, అన్ని నెట్లో ఉన్నాయి, పబ్లిక్ డొమైన్లో పెట్టిండ్రు. వచ్చినటువంటివి అయితే ఇక్కడ వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్, ఇక్కడ గ్రౌండ్ అయినటువంటివి అయితే అన్ని మొత్తంగా పబ్లిక్ డొమైన్లో ఉంటాయి కదా. దాని గురించి చెప్పాల్సిన అవసరం మీకు లిస్ట్ ముందర పెట్టి చెప్పమంటే చెప్తారు. దాని మీద కూడా ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా ఇదే హౌస్ పర్యటన అయిన తర్వాత వచ్చినటువంటి దాంట్లో తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత IT IT minister గారు మొత్తం రిలీజ్ చేసిండ్రు.
ఓకే.
ఏ మీద జరిగినటువంటి ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి రాకపోతే ఎక్కడి నుంచి జరుగుతున్నాయి? దీనివల్ల ఏం ఇంప్రూవ్మెంట్ అయిందంటే ఇదంతా మేము చేసింది అంటారు. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఇదంతా మేము చేసింది అంటారు, అప్పుడు జరిగిన అగ్రిమెంట్లో కంటిన్యూటీ అంటారు. ఇప్పుడు ఏదైనా వ్యాపారం అనేది ఒక సంవత్సరము ఒక్క ప్రభుత్వంతో జరగదు, నిరంతర ప్రక్రియ. పోయినసారి అంతకుముందు చేసినటువంటి కంపెనీస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మళ్ళీ వస్తారు, మళ్ళా కొత్త వాటి మీద అగ్రిమెంట్ చేసుకుంటారు, ఉన్నట్టు ఉన్న వాటిని కొనసాగింపు చేస్తూ ఉంటారు. వాటిని డీటెయిల్గా డిస్కస్ చేస్తే అవుద్ది. కేవలం ప్రచారం కోసం మాట్లాడితే కాదు కదా.
కానీ ఇక్కడ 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 ప్రతిసారి ప్రతిసారి దావోస్ పర్యటన పక్కన పెడితే ఇప్పుడు ఢిల్లీ దాదాపుగా డెబ్బై సార్లు వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. సాధించింది ఏంది, తెలంగాణకి తీసుకొచ్చింది ఏంటి అనేది కూడా వాళ్ళు ప్రధానంగా అడుగుతున్నారు. ఈ కాలయాపన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, దావోస్ పర్యటనలు, ఆ పర్యటనలు, ఈ పర్యటనలు అంటూ ధనమంతా వృధా చేస్తున్నారు తప్పితే దీనివల్ల తెలంగాణకు ఒరిగింది ఏంటి అనేది కూడా వాళ్ళు అడిగే సమాధానం క్వశ్చన్కి మీ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే మీరు అంటున్నారు అన్నీ ఉన్నాయి పబ్లిక్ డొమైన్లో పెట్టారు అంటున్నారు. మరి పబ్లిక్ డొమైన్లో పెట్టుంటే వాళ్ళు ఎందుకు ఈ క్వశ్చన్ చేస్తారు?
ఇప్పుడు అనేవాళ్లకు చెప్పేవాడికి వినేవాడికి చెప్పే చెప్పేవాడిని కోకు అన్నట్టు వాళ్ళు ఏదో చెప్తుంటారు.
చెప్పేవాడు లోకు.
డెబ్బై సార్లు ఢిల్లీకి పోయినా వంద సార్లు ఢిల్లీకి పోయినా అనేకమైనటువంటి వాటి మీద క్లియరెన్సెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశాన్ని పెండింగ్ పెట్టిండ్రు వాళ్ళు. బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏ ఒక్క దాంట్లో కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో కానివ్వండి, మిగిలిన వాటిలో గిరిజన యూనివర్సిటీ ఇక్కడ వచ్చిన తర్వాతనే కదా, మొన్ననే అయింది కదా వన్ ఇయర్ బ్యాక్. ప్రతి దాని మీద అన్ని పెండింగ్ పెట్టారు. సరైనటువంటి మానిటరింగ్ సెంట్రల్ గవర్నమెంట్తో చేయలేవాళ్ళు. చేసుంటే అనేక విషయాలు క్లియర్ అయ్యేది. ఇప్పుడు బీజేపీ మిత్రులు చెప్తారు రవికుమార్ గారు, మీరు అడగండి దానికి ఆయుష్మాన్ భారత్ను అనుసంధానం చేయమంటే చేసిండ్రా? అనేక ఇప్పుడు మీకు చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ అవుద్ది. అది మీ మీ వన్ ఇయర్
అనుసంధానం చేయమంటే చేశారు ఆయుష్మాన్ భారత్ అనుసంధానం చేయమంటే చేశారని అంటున్నారు.
ఇప్పుడు ఇంకోటి అయితే ఒకటే ప్రధానమంత్రి ప్రధానమంత్రి కాదు
ఈ రోజు ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఈ ఆరోగ్యశ్రీ ఏదైతే పది లక్షలు ఉందో ఏ ఒక్క హాస్పిటల్లో ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారండి? మొన్న దాని మీద వార్తలు కూడా వచ్చినాయి, ఇది అది ఇంప్లిమెంట్ కాదు, దానివల్ల జరిగే పని లేదని చెప్పేసి కూడా రోగులంతా ఘోరంగా మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి.
అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఒకటి ఒకటి పెండింగ్ కాదు, ఒకటి అది కాదు ఇంప్లిమెంట్ అవుతుంది. ఒకటి ఏంటంటే దాంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేకమైనటువంటి జబ్బులకు లిస్టులో నుంచి తీసేసిండ్రు. మీరంటే మనం మళ్ళీ మా మళ్ళీ మీ టాపిక్ డైవర్ట్ దాన్ని చెప్పండి, నేను చెప్తున్నా.
చెప్తా అసలు, అంటే మీరు చేసే అభివృద్ధి గురించి చెప్తున్న వాళ్ళు వాళ్ళు కూడా అడుగుతారు కదా.
ఒకటే ఒకటి ఒకటి ఏంటంటే పది లక్షల రూపాయల రూపాయలు నేను ప్రధానమంత్రి ఆవాస్ యోజన దాన్ని నేను ఎందుకని కోట్ చేసిన అంటే సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై సార్లు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ప్రభుత్వం పోయించారు మీరు అడిగిన దానికి చెప్తున్నా. అనేక విషయాలను సెంట్రల్ గవర్నమెంట్ తోటి మీరు సరైనటువంటి కోఆర్డినేషన్ లేక కేవలం ఆయన ఇగో కోసం పెండింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఒకటి ఆయుష్మాన్ భారత్ అని ఎగ్జాంపుల్గా చెప్పిన. అదేగాక ఇప్పుడు జరిగిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రావాల్సిన అమౌంట్స్ ఇళ్ళకి ఇవ్వాల్సిన అవన్నీ వీళ్ళు సరిగ్గా యూటిలైజ్ చేసి ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ ఇవన్నీ అవి అన్ని అన్నిటిని కూడా పెండింగ్ కాకుండా అయ్యేది కదా. పది సంవత్సరాలు ఒక ఇల్లు ఒక్క ఇల్లు ఇవ్వలేకపోయింది. పది సంవత్సరాల కాలం అయిపోయింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని స్లోగన్ తోటి అధికారంలోకి వస్తే రెండు సార్లు ఒక్క ఇల్లు ఇవ్వలేకపోతుంది. నీళ్లు నిధులని వస్తే ఒక ఉద్యోగం ఇవ్వలేకపోతుంది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
వాళ్ళు ఏం చేయలేదని అన్న మీరే చెప్పారు కాబట్టి జనాలు కూడా నమ్మారు కాబట్టి మిమ్మల్ని మీకు అధికారం ఇచ్చారు.
మూడు గంటల
దాదాపుగా దాదాపుగా ఐదు సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన చేసిన తర్వాత వాళ్ళకి ఆరో సంవత్సరం నుంచి వ్యతిరేకత వచ్చి ఉండొచ్చు. మీకు దాదాపు స్టార్టింగ్ నుంచి వంద రోజుల నుంచి వ్యతిరేకత వచ్చింది.
వ్యతిరేకత అంటే ప్రతిపక్షము మేమేమో అప్పుడు సహకరించినాం, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉన్నాం. ఇప్పుడు మీరే ఇప్పుడు వీళ్ళేమో వాళ్ళు డిస్ట్రక్టివ్ ఫోర్స్ అది విధ్వంసకర ప్రతిపక్షంగా ఉన్నది తేడా అది. ఇప్పుడు జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఎంత సహకరిస్తే తెలంగాణ మన కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, ఇది నిలబడాలని మేము చేసినాం. వాళ్ళు ఎట్లుందంటే ఈ ప్రభుత్వం ఎట్లా పడగొట్టాలని వాళ్ళు చూస్తున్నారు ఇక్కడ. అంచేత ఇక్కడ ఏం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ అన్ని అభివృద్ధి సవ్యంగా జరుగుతుంది. ఇంకొకటి ఒక చిన్న మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మూడు గంటల సినిమా ఉంది, ఇంటర్వెల్ కూడా కాలేదు, అప్పుడే హడావుడు ఎందుకు?
ఆల్రెడీ రెండు సంవత్సరాలు పైన అయిపోయింది సార్.
గంటన్నర అయింది, నాలుగు రీళ్ళు అయింది, ఇంకున్నది ఇంటర్వెల్ కూడా కాదు.
మా అంటే మా అంటే ఇంకొక రెండున్నర సంవత్సరాలు ఉంటారు మీరు అంతే.
ఇంటర్వెల్ కూడా కాకుండా ఎందుకండి ఎందుకు హడావుడు?
అలా కాదు, ఇంకో రెండున్నర సంవత్సరాల్లో మీరు అనుకున్నట్టు కాదు సార్, మీరు అనుకున్నట్టు రెండున్నర సంవత్సరాల్లో మీరు అనుకున్నటువంటి మూసి ఎప్పుడు సుందరీకరణ చేస్తారు, ఫోర్త్ సిటీ ఎప్పుడు కడతారు, మీరు అనుకున్నటువంటి ఈ ఆరు ఇంప్లిమెంట్ ఈ ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ ఎప్పుడు చేస్తారు, త్రిబుల్ ఆర్ ఎప్పుడు చేస్తారు?
రెండున్నర మూడు సంవత్సరాలు ఉంది కదా. అది త్రిబుల్ ఆరు త్రిబుల్ ఆరు ఎప్పుడు అనౌన్స్ అయింది? త్రిబుల్ ఆరు ఎప్పుడు అనౌన్స్ అయింది? సర్వే కూడా చేయకుండా నాలుగేళ్లు కాలక్షేపం చేసిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వం.
రైట్, మాట్లాడదాం, దాన్ని అన్ని కూడా డిస్కస్ చేద్దాం.
మరి దాని గురించి ఏంది? మేము పనిని సత్వరంగా చేస్తున్నాం కదా.
మన విద్యాసాగర్ గారు, సరే, అంతకుముందు IT మినిస్టర్గా కేటీఆర్ అనేక కంపెనీల్ని హైదరాబాద్ తీసుకొచ్చి.